వాసి ఫోన్ చేస్తా ఉంది.
కాదండి, కలిమి చెట్టు పూలు చాలా మంచి సువాసన కలిగి ఉంటాయండి. యాక్చువల్లీ ఇవి మల్లెపూలు కాదండి, కనిపిస్తున్నాయా? కింద ఒక్కొక్కటే పడి ఉన్నాయి. కలిమికాయల పూలు చాలా మంచి సువాసన ఉంటుంది. ఇది కలిమికాయల చెట్టు. పొద్దున్న మీకు చూపించాలనేసి పొద్దుననే లేసానండి, అందుకే మాట్లాడడానికి కూడా కావట్లేదు. మనం ఎప్పుడూ ఇంత పొద్దున్న లేయంలేండి. ఈ పూల సువాసనకి తేనెటీగలు కూడా వచ్చేసాయండి. చెట్టు చుట్టూ తేనెటీగలు ముట్టేసి ఉన్నాయి. మొగ్గలు. వీటి ముళ్ళు చూడండి ఎంత పదునుగా ఉన్నాయో. ఈ చెట్టు పెరగకూడదని అగ్గి పెట్టామండి, అయినా కానీ ఇది చనిపోలేదు. ఎందుకంటే దీని ముళ్ళు వల్ల చేనులో పంటకి చాలా ఇబ్బందిగా ఉంది. చెట్టు పెద్దగా అరలిందంటే పంట పొలంలో ఏమాత్రం ఎండ పడకుండా చేస్తుంది.
ముళ్ళకంప కానీ ముళ్ళకంప కాదు. దీని పళ్ళు వచ్చాయంటే చాలా పుల్ల పుల్లగా ఉంటాయి. పండు పండిన తర్వాత తీయగా ఉంటుంది. చాలా పెద్ద చెట్టు అండి. మీకు చూపించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను. కొండలు మెట్లు ఎక్కుతున్నాను చూడండి. వామ్మో. అంతే ఫ్రెండ్స్, బాయ్. అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు.